వైఎస్ఆర్సీపీ ఇంకా slow and steady wins the race అన్నట్టుగానే వెళ్తుందా? ఒక పక్క కూటమి ప్రభుత్వం మూకుమ్మడి దాడి చేస్తోంది. ఆ పవన్ కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్ గా వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే అగ్రెసివ్ గా ఉన్నారు. కనీసం పార్టీ సభ్యత్వాల నమోదు విషయంలో కూడా ఇంకా ఒక నిర్ణయం తీసుకోకపోవడం, ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని పార్టీని నమ్ముకొని ఆ జెండాలు భుజాన మోసిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఢీలా పడేలా చేస్తుంది. ఒక పక్క రికార్డులు సృష్టిస్తుంది తెలుగుదేశం పార్టీ. భారతీయ జనతా పార్టీ కూడా దాదాపు ఐదు లక్షల వరకు సభ్యత్వాలు నమోదు చేసుకుంది అనేది కొన్ని లెక్కలు చెప్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి, ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి ఆ ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న వైఎస్ఆర్సీపీ ఎందుకు ఇంకా ఈ వెనకడుగులు, ఎందుకు ఈ ఆలోచనలు? కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలైనా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా తొంభై నాలుగు లక్షల ఎంతో, తొంభై ఐదు కరెక్ట్గా ఐడియా లేదు, ఆ అక్కడ వరకు సభ్యత్వం నమోదు మేము చేసుకున్నాం, కోటి వరకు టచ్ అవుతామని చెప్పి టీడీపీ చెప్తుంది ఒక పక్క, ఆ దిశగా వాళ్ళు చేస్తున్నారు కూడా. జనసేన చేస్తుంది చాలా జోష్గా, బీజేపీ కూడా చేస్తుంది. కానీ వైసీపీ మాత్రం ఆ దిశగా ఇప్పటి వరకు నిర్ణయాలు తీసుకోకపోవడం, సభ్యత్వ నమోదు అంటేనే ఆ భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది వాళ్ళ కార్యకర్తలే కొన్ని కొన్ని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, అసలు పెట్టచ్చు కదా, మేం చేస్తాం మేం చేస్తాం అని, కానీ చేయట్లేదు. ఏంటి సార్ అసలు ఉద్దేశం, ఆలోచన?
jagan ఆలోచన ధోరణి కంప్లీట్ భిన్నం. అది మంచిది కూడా కాదు డెమోక్రసీకి. వ్యక్తి ఆధారిత రాజకీయాన్ని నడుపుతాడు ఆయన. తెలుగుదేశం పార్టీ వ్యవస్థీకృత విధానాన్ని నడుపుతుంది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ కూడా ఇదే వ్యక్తి ఆధారిత రాజకీయమే నడుపుతారు. అయితే పార్టీని కూడా సంస్థాగతంగా చేసేటందుకోసం మొన్న పవర్లోకి వచ్చాక ప్రిపేర్ చేశారు.
అవును
అందుకని వాళ్ళకి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల మందో నమోదయ్యారు.
అవును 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 అవును
తెలుగుదేశం పార్టీ తెలివిగా ఏం చేస్తుందంటే సంస్థాగతంగా తనకున్నటువంటిదే కాకుండా కొత్త వాళ్ళని జాయినింగ్. ఇది ఎట్లా ఉంటుందంటే మన మత మార్పిడి విధానం ఉంటుంది చూడండి, అలాంటి ఒక స్ట్రాటజీ లాంటిది. ఇప్పుడు మత మార్పిడి అప్పుడు ఏంటి, మొదట్లో క్రిస్టియన్స్ దగ్గరికి ఏ కాసేపు వచ్చి కూర్చుని పో అని బిగిన్ చేస్తారు. ఆ తర్వాత కాసేపు బైబిల్ మాట్లాడుతున్నారు, ఒక రెండు నిమిషాలు వినిపోవచ్చు కదా అంటూ బిగిన్ చేసి, ఆ తర్వాత నువ్వు గనక కంటిన్యూ కంటిన్యూ అయితే బాగుంటుంది అబ్బా అని చెప్పుకొస్తారు. అట్లాగే ఇప్పుడు ఇవాళ వాళ్ళు చేర్చుకుంటున్నటువంటి వాళ్ళందరూ నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే కాదు. ఇవాళ ఎవరైతే ఇప్పుడు ఇదివరకు వాలంటీర్ల ద్వారా సంక్షేమ పథకాలు కాబట్టి ప్రజలకి పార్టీకి దూరమైంది, కార్యకర్తలు పట్టించుకోలేదు.
అవును
ఇవాళ సంక్షేమ పథకాలు ఎవరిస్తున్నారు? పేరుకి సచివాలయ సిబ్బంది, కానీ ఇప్పిస్తున్నది ఎవరు?
సచివాలయం
తెలుగుదేశం నాయకులు పక్క నుండి.
వాలంటీర్లే. అవునా?
తెలుగుదేశం నాయకులే పక్క నుండి ఇప్పిస్తున్నారు, వాలంటీర్లు లేరు కదా, తెలుగుదేశం నాయకులే దగ్గర ఉంటున్నారు.
అవును అవును
వాళ్ళకి ఇప్పుడు ఈ బాధ్యత అప్పచెప్పారు. ఇందులో చాలా చక్కటి వ్యూహం ఉంది. ఇప్పుడు వాళ్ళేంటి, ఎవరెవరైతే తీసుకుంటున్నారో పింఛను నీకు మరి తర్వాత నేనే ఇప్పిస్తున్నాను కదా, ఇప్పుడు వీళ్ళ చేతుల మీదకి ఇస్తున్నారు కదా పింఛను.
అవును.
నాయకులు, స్థానిక నాయకుల చేతిలో. ఆ స్థానిక నాయకులు రేపు మనోడు వస్తాడు, ఫోటో దిగుదు అంతే.
హ్మ్.
స్థానిక పబ్లిక్ అది ఏందో కూడా తెలియదు, ఫోటో అంటే అది పార్టీ మెంబర్షిప్ అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగా బోల్డ్ అంతమంది సభ్యత్వం తెలిసి తీసుకునే వాళ్ళు ఉన్నారు, తెలియక తీసుకునే వాళ్ళు లేదా భయంతో ఎందుకు వచ్చిన గొడవ, తీసుకుంటే బోలా ఈ నాలుగేళ్ళు నష్టమేముంది, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇది పనికి వస్తుంది కదా ఈ కార్డు అని అనుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఓవరాల్గా అవసరం ఇక్కడ ఇది ఒక ఈ కార్డు ఉంటే మనకి, ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పింది గుర్తుంది కదా, బిళ్ళ తీసుకుని వస్తే టీ ఇచ్చి కాఫీ ఇచ్చి మాట్లాడని.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా ఈ కార్డు ఉంటే నీ పని జరుగుద్దబ్బా, పాస్ లాంటిది, బస్ పాస్ లాంటిది అనమాట ఇది.
అవును. హ్మ్. అంతే గుర్తింపు. హ్మ్.
కాబట్టి ఆ మాట చెప్తే కన్విన్స్ అయ్యి తీసుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పట్టుకుని వెళ్తే నీకు సంక్షేమ పథకం గ్యారంటీ, ఇది పట్టుకుని వెళ్తే నీకు ఆరోగ్యశ్రీ కాదనే డాక్టర్ ఉండడు, ఇది పట్టుకుని పోతే కనుక నీకు ఏదైతే మిగతా చోట్ల పని జరుగుతుంది ప్రభుత్వ కార్యాలయంలో నీ సర్టిఫికెట్లు ఇవన్నీ, సచివాలయానికి పోతే ఇది పట్టుకుని పోతే పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడైతే నడుస్తుందో దాన్ని జనంలోకి తీసుకువెళ్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి వాళ్ళకి టార్గెట్ ఇచ్చేశారు.
హ్మ్.
అందుకే ఒకళ్ళకి మించి ఒకళ్ళు పోటీలు పడి ఇప్పుడు ఆ మధ్యన ఆవిడ పేరేంటి, పరిటాల సునీత వాళ్ళ ఒక ఊర్లో మూడు వందల రెండు వందల ఎనభై మంది అంత ఉన్నారట.
హ్మ్. హ్మ్. రాప్తాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓట్లకి పోను, అంటే చనిపోయినటువంటి ఒక పదకొండు మంది పన్నెండు మంది పోను, మిగతా ఓటర్లందరినీ చేర్చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది సంపూర్ణ తెలుగుదేశం గ్రామం కింద ప్రకటించుకున్నారు.
హ్మ్.
దానికి పోటీగా మంత్రి పదవి ఆశించి భంగపడి ప్రస్తుతం చంద్రబాబు గారికి దగ్గర అవ్వాలనున్న గంటా శ్రీనివాసరావు ఏం చేశాడు, తన నియోజకవర్గంలో అట్లాగా ఒక ఊరిని ఇప్పుడు సంపూర్ణంగా నాలుగు వందల ఎనభై గడప ఎంత ఉంటారట, కంప్లీట్గా ప్రతి ఇంట్లో వాళ్ళని మెంబర్షిప్ చేయడంతో పాటు అక్కడ జెండా కూడా పెట్టేటట్టు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇంతకుముందు వైసీపీకి ఏం ఓట్లు పడలేదా?
ఆ!
పడి ఉంటాయి, కానీ వాళ్ళందరికీ ఇదే కదా కన్విన్స్ చేసేది.
హ్మ్. హ్మ్. అది. అవును.
దీంట్లో jagan ఏనాడు పట్టించుకోలేదు, తన అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక నాయకుడిని అడిగా, ఎందుకు ఇంత సంస్థాగతంగా మీరు ఫెయిల్ అవుతున్నారు పట్టించుకోవట్లేదని వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే అడిగా.
ఓకే.
తెలుగుదేశం సంస్థాగతంగా ఉంటుంది, కాంగ్రెస్ సంస్థాగతంగా ఉంటుంది.
హ్మ్. అవును.
కాంగ్రెస్ వాస్తవంగా పది సంవత్సరాలు తెలంగాణలో అధికారంలో దూరం అయిన తర్వాత మళ్ళీ ఎందుకు వచ్చిందంటే సంస్థాగత నిర్మాణం వల్ల. తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాలు దూరం అయినా కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే సంస్థాగత నిర్మాణం వల్ల.
అవును.
మీరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారని అడిగా.
హ్మ్. హ్మ్.
అడిగితే రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో నాయకులు వెళ్ళి అడిగారట, సార్ ఇట్లాగ సభ్యత్వం చేద్దాం మనం సిస్టమేటిక్గా చేద్దాం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అన్న ఈ టైంలో చేస్తే ఒకరికొకళ్ళు ఘర్షణ పడతారన్న, తక్కువ వచ్చారనుకో మనకి తక్కువ వచ్చారనుకుంటారు, వద్దులే అధికారంలోకి వచ్చాక అన్నారట.
హ్మ్. హ్మ్.
సరే పద్నాలుగులో ప్రతిపక్షంలోకి వచ్చారు.
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడిగితే నాయకులు నాయకులు డివైడ్ అవుతారు, వద్దులే మనం అధికారంలోకి వచ్చా చూద్దాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారంలోకి వచ్చాక ఎందుకు చేద్దామన్నారు అది సంస్థాగత నిర్మాణం, అధికారంలోకి రావడానికి అన్నారు కదా మీరు, అదేం లేకుండా అధికారంలోకి వచ్చాం కదా ఇంకెందుకులే అన్నా అన్నారట.
హ్మ్. అవును. ఇంకెందుకు?
అది. అవును. హ్మ్.
అట్లా వదిలేశారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత సొంత కార్యకర్తలు ఎవరో లెక్క తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం ఇందులో చక్కటి ఆలోచన ఉంది, జనసేన చక్కటి ఆలోచన ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మీరు పేపర్లకి చదివే తీరిక లేదు, టీవీలు చూసే ఓపిక లేదు.
అవును. హ్మ్. అవును.
వీళ్ళు ఏం చేస్తారు, ఎంతమంది అయితే ఉన్నారో లక్షలు, అన్ని లక్షల మందికి కమ్యూనికేషన్, ఒక్క మెసేజ్ అన్ని లక్షల మందికి చేరుతుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు వీళ్ళు కోటి చేశారనుకోండి, ఒక్క మెసేజ్ కోటి మందికి చేరుతుంది.
హ్మ్. కోటి మందికెళ్ళిపోద్ది. అవును. హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా రేపు పొద్దున సమాచారాన్ని, ఇప్పుడు టీవీలు పేపర్లు ఎందుకు చదువుతాం మనం?
హ్మ్.
కన్విన్సింగ్.
హ్మ్.
ఆ కన్విన్సింగ్ వాళ్ళ వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసేస్తారు రేపు పొద్దున.
అవును. హ్మ్.
ఆ కన్విన్సింగ్ మ్యాటర్ ఇస్తారు, కోటి మందికి వెళ్తుంది.
ఈజీగా. అవును. హ్మ్.
అటు పక్కన వాళ్ళు పద్నాలుగు లక్షల మందికి వెళ్తారు.
హ్మ్.
వీళ్ళు బీజేపీ వాళ్ళు పది లక్షలు పదిహేను లక్షలు అన్నారు, వాళ్ళకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గరగా అక్కడ కోటిన్నర మంది సంస్థాగత నిర్మాణంతో ఉన్నారు, ఒక మెసేజ్తో వెళ్ళిపోతుంది.
హుహు. ఆ! ఎళ్ళిపోద్ది. అవును. హ్మ్.
వైసీపీ ఇప్పుడేంటి, సోషల్ మీడియా ద్వారా కనీసం ఒక అరవై లక్షల మందిని గ్యాదర్ చేయాలి అనుకుంటే కూడా వర్కౌట్ కావట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వైసీపీ సభ్యత్వం తీసుకోమంటే ఇవాళ తీసుకుంటే నాకు తెలిసి ఇరవై లక్షలు కూడా రాదు.
హ్మ్. అవునా? హ్మ్.
వాళ్ళ నలభై శాతం ఓట్లైన కోటి ముప్పై లక్షలు కూడా తీసుకోరు సభ్యత్వం.
హ్మ్.
ఎందుకని?
హుహు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు అవతల ఉంది, ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తెలిసిపోతుంది కదా ఎవరేం తీసుకున్నారంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
తెలియగానే రేపొద్దున అవతలోడు ఆపేస్తాడేమో, ఎందుకు వచ్చిన పెంట, ఇప్పుడే పార్టీ అభిమానం ఉన్నా మూసుకు కూర్చుందాం సైలెంట్గా, ఇంటర్నల్గా ఫీల్ అవుదాం, తర్వాత ఎలక్షన్స్ ఎప్పుడు చూసుకుందాం అనే లెక్కన ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు నాయకులకు కూడా ధైర్యం ఉండదు, అందుకని చేయలేకపోవడం అది ఒక రకంగా పెద్ద ఫెయిల్యూర్ jaganకి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే
అలానే ఇంకా లే లేట్ చేసే కొద్దీ ఇంకా అది ముదురుద్ది తప్ప తగ్గదు కదా సార్. ఇంక ఎన్నికల దగ్గరలో చేద్దామంటే అప్పుడు
అంటే ఇప్పుడు ఇంకా ఈ ఫైవ్ ఇయర్స్లో చేయగలిగేది ఏముండదు. ఈ ఫైవ్ ఇయర్స్లో చేశారనుకోండి, ఇప్పుడు తక్కువ వచ్చారనుకోండి, అదిగో అప్పుడు రేపు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పది లక్షల మంది వచ్చారనుకోండి, మాకంటే మీ చిన్న పార్టీ రా అంటది జనసేన సభ్యత్వం పరంగా, మాతో పోటీ పడుతున్నారని సిపిఐ సిపిఎం అంటాయి.
హ్మ్. అహా! హ్మ్. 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 అవును. హ్మ్. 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 కానీ స్
కాబట్టి ఇప్పుడు అట్లాంటి మైండ్ గేమ్లోకి దూరరు వీళ్ళు.
కానీ ఒకటి సార్, సభ్యత్వ నమోదు ద్వారా పార్టీలకు ప్రయోజనం ఏమి ఉండదా? కొత్త నాయకుల్ని తయారు చేసుకోవడానికి, పార్టీలో సీనియర్లు ఎవరు అని గుర్తించడానికి, ఎందుకంటే ఇప్పుడు ఈయన మండలాధ్యక్షులను పెడుతున్నారు, జిల్లా అధ్యక్షులను పెడుతున్నారు, అక్కడ ఎవరు రిఫర్ చేసిన క్యాండిడేట్లను పెట్టడం వేరు, ఈ సభ్యత్వాలు పార్టీలో ఎప్పుడులో ఉన్న వాళ్ళని తీస్తే అది వేరే రకంగా ఉంటది. ఇప్పుడు టీడీపీ కానీ వీళ్ళు ఇలాగే చేస్తారు. ఆ, ఆ, ఆ టైప్ ఆఫ్ ఆలోచన ఎందుకు జగన్మోహన్ గారు చేయట్లేదు?
చాలా అమాయకత్వం.
ఉమ్.
వాటిట్లలో అసలు ఏమీ ఉండవండి. బేసిక్గా నేను చెప్పిన ఈ సంక్షేమ పథకాలకో వీటికో అదే ఉంటాయి.
అవునా? అంటే అందులో క్రియాశీల సభ్యత్వాలు కూడా ఏ ఉంటాయంట కదా సార్?
లక్ష రూపాయలు ఇస్తే క్రియాశీల సభ్యత్వం అంటే ఏముంటుంది?
ల-, లక్ష, లక్ష రూపాయలు. ఆ, అవును.
క్రియాశీల సభ్యుడికి ఏమైనా ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్నారా, ఎంపీ టికెట్ ఇస్తానన్నారా?
ఉమ్. ఉమ్, ఎమ్మెల్యే టికెట్ అని కాదు, గ్రామ పదవులు, రేపొద్దున స్థానిక, స్థానిక సంస్థల ఎన్నికలు.
వేమిరెడ్డి ఎప్పటి నుంచి ఉన్నాడని చెప్పి ఇచ్చారు ఎంపీ సీటు? వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఎప్పటి నుంచి ఉందని చెప్పి ఇచ్చారు?
ఉమ్.
అక్కడ ఎప్పటి నుంచి క్రియాశీల సభ్యులు ఉండి ఉంటారు?
ఉమ్. ఉమ్.
ఎంతమంది క్రియాశీల సభ్యులు ఉన్న సీట్లు లేవు బేసిక్గా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ రాజకీయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మీరు రాజకీయాల్లో రాణించాలంటే పార్టీల్లో ఎరగదీసి సేవ చేయడం కాదు, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి,
ఉమ్. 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 డబ్బులు ఇవ్వాలా?
మీ ఉద్యోగాలు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఓ యాభై కోట్ల పైన సంపాదించుకోండి, యాభై కోట్ల పైన
ఉమ్. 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 ఉమ్.
ఓ పాతి కోట్లు ఖర్చు పెట్టగలిగితే ఎమ్మెల్యే సీట్ వస్తుంది మీకు.
ఇంకంతే.
యాభై కోట్లు ఖర్చు పెట్టగలరంటే ఎమ్మెల్యే సీటు తన్నుకుంటూ వస్తుంది.
అదే అవును.
ఒక పాతి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలనంటే ఎంపీ సీట్ వస్తుంది మీకు. ఖర్చు పెట్టగలనంటే అంటే జనానికి పార్టీకి ఖర్చు పెట్టగలనంటే ఎంపీ సీట్ వస్తుంది.
అది అవును.
అంటే మీ దగ్గర ఇంకో పాతిక ఉండాలి చేతిలో, అప్పుడే కదా మీరు పెట్టగలిగేది.
అవును.
వంద కోట్లు మీరు సంపాదించుకోండి, ఎంపీ సీటు మీ దగ్గరకు వస్తుంది. ఓ రెండు కోట్లు సంపాదించు, ఏదే నేను చెప్పినట్టు పాతి కోట్లు సంపాదించుకోండి, మీకు ఎమ్మెల్యే సీట్లు వచ్చేస్తాయి. అట్లాగా వాళ్ళకు వస్తాయి తప్పించి ఇప్పుడు ఈ పార్టీల్లో ఉంటే అక్కడ మళ్ళీ ఆడికి ఊడిగం వీడికి ఊడిగం చేస్తే నాయకులకి అదేదో నామినేటెడ్ పోస్టులు వస్తుంటాయి. ఆ నామినేటెడ్ పోస్టులకి అదేది బొగ్గ బోలు వేసుకుంటే మనం వాళ్ళు రమ్మంటారు వీళ్ళు రమ్మంటారు, వెళ్ళకపోతే పొగరు అనుకుంటారు.
అంటే ఎక్కడో ఒకరు ఉంటారేమో.
వెళ్ళిన తర్వాత అక్కడేమో ఎంతో కొంత ఖర్చు అవుతుంటుంది. ఈ ఖర్చుకు మనకు వాళ్ళు ఇచ్చే జీతం వెళ్ళిపోతూ ఉంటుంది.
అదే అదే కదా.
రాజకీయం అంటే నిరంతర ఖర్చు అండి. అది వాస్తవంగా అయితే కనుక నిజంగా చెప్పాలంటే డబ్బులు సంపాదించుకున్నోడికి ఉపయోగం తప్పించి ఇందులో సభ్యత్వం తీసుకున్నంత మాత్రం ఏం కాదు.
అవును అవును.
నేను చెప్పినట్టు ఈ పనికి వస్తాయి. ఈ కార్డు ఇచ్చుకుని వెళ్తే సర్టిఫికెట్టు, అలాగని అక్కడ ఏమైనా లంచం తీసుకునేటప్పుడు లక్ష రూపాయలు అడిగేటటువంటి నువ్వు తెలుగుదేశం కార్యకర్త కాబట్టి యాభై వేలు అంటాడు అనమాట. అంతే తేడా,
అదే అదే. ఎక్కడో కొలికపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఉంటారేమో అదృష్టం ఉంది, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు.
అంతే అంతే.
కానీ డీలా పడిపోతుందా సార్ కార్యకర్తలు కానీ రేపొద్దున jagan టీము, వైసీపీ టీము ఇంకా ఈ సభ్యత్వ నమోదు లేదు అనుకుంటే వెళ్ళిపోరా?
దీంట్లో కొత్తగా పోయేది ఏం లేదండి. సభ్యత్వాల మీద ఎలా పడేవాడు ఎవడు ఉండడు, ఎవడు పట్టించుకోడు, అది నమ్మి ఏముండదు దానికి.
అంటే అదొక జోష్ ఇచ్చే కార్యక్రమం అటువంటి.
జోషులు ఏముండవు, పాడు ఉండవండి. దాంట్లో ఉండేది అది సొంత పార్టీకి పార్టీకి ఉపయోగం, కార్యకర్తకి ప్రయోజనం ఏం కాదు.
అవును.
కాకపోతే వీళ్ళకి నష్టం ఏంటంటే ఇవాళ జనసేనలో కార్యకర్త ఇప్పుడు ప్రతి నెలా కూడా వీళ్ళు చెక్కులు ఇస్తుంటారు. మీరు చూస్తే ఆ కార్యకర్త క్రియాశీల కార్యకర్త చచ్చిపోతే ఐదు లక్షలు ఇచ్చారు, ఈ అదేంటి ఇలా జేబులో నుంచి ఇట్లా వాళ్ళందరి చేత ఇన్సూరెన్స్ కట్టించారు, గ్రూప్ ఇన్సూరెన్స్.
అవును. అవును అవును అవును. అవును.
దానికి పార్టీ మిగతా సొమ్ము వేసింది, పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు పెడతారు.
అవును.
ఇక్కడ తెలుగుదేశం కూడా అట్లా పెట్టుకుంటుంది, ట్రస్ట్ నుంచి పెడతారు. ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పిస్తారు పరిహారం, ఒక ఐదు లక్షలు ఇట్లాగ డబ్బులు వస్తాయి, ఐదు లక్షలు అనుకుంటా
అవును. ఆయన పెట్టారు కదా అప్పుడు కార్యకర్త భరోసా నిధని లోకేష్ అప్పుడు.
అట్లాగా ఇస్తారు. అదే కాకుండా తెలుగుదేశంలో అయితే కనుక ఎవరికైనా బాగా కష్టాల్లో ఉంటే లోకేష్కి తెలిస్తే ఆదుకుంటాం, ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
ఇక్కడ ఈయన కష్టాలు తెలిస్తే ఆదుకుంటున్నాడు, అందులో డౌటే లేదు. ఇప్పుడు ఈ దీని పేరేంటి, ఇప్పుడు బాధ హాస్పిటల్ లేకపోతే ఈ గొడవలు అవుతున్న వాటిట్లో లీగల్ ఏర్పాట్లు చూసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇన్సూరెన్స్ సెక్యూరిటీ లేదు వీళ్ళకి.
అవునవును. మెయిన్ అది. అవును.
అది కావాలంటే టోటల్గా చెయ్యాలి. కానీ ఈ టైంలో చేసే ధైర్యం చెయ్యడు నాకు తెలిసి.
చెయ్యాలి.
అంటే ఇంక ఈ నాలుగేళ్ళు ఉండదు ఒక రకంగా, లేనట్టే.
ఉండదు.
మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు ఆలోచిస్తారు.
ఈసారి నెక్స్ట్ వచ్చినప్పుడు వస్తే, అది కూడా అధికారంలోకి వస్తే అప్పుడు ఏమైనా ప్లాన్ చేస్తారేమో
అంతే. లేకపోతే ఇంక వైసీపీ ఇంక ఇలా కొనసాగాల్సిందే.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఇక సభ్యత్వ నమోదు అనే దాని మీద ఇప్పుడు ఒక వేలైతే అటు చూపిస్తున్నారు, వైసీపీ ఎందుకు చేయట్లేదు అనేది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే, పూర్తిగా ఆయనే తీసుకోవట్లేదు అనేది, లేదా భవిష్యత్తులో ఆయన నిర్ణయం తీసుకుని సభ్యత్వ నమోదు మొదలు పెడతారా, వేచి చూద్దాం.